Yashasvi Jaiswal తన Batting క్రికెట్ అభిమానుల మనసులు గెలవడమే కాదు, ఏకంగా ఐసీసీ అవార్డుని కూడా కొల్లగొట్టాడు. అవును ఫ్రెండ్స్, ఐసీసీ ప్రతి నెల ప్లేయర్ ఆఫ్ the month అవార్డుని అందిస్తుంది. ఈసారి ఫిబ్రవరి మంత్ గాను ముగ్గురు ప్లేయర్స్ పోటీ పడ్డారు. అందులో New Zealand player Kane Williamson, Sri Lanka player Pathum నిస్సంకతో పాటు team India new sensational batter Yashasvi Jaiswal కూడా ఉన్నాడు. ఫస్ట్ వీళ్ళంతా ఎలా Batting లో అదరగొట్టి ఫిబ్రవరి మంత్ కి నామినీస్ అయ్యారో చూద్దామా? కేన్ విలియమ్సన్ సౌత్ ఆఫ్రికాతో జరిగిన రెండు టెస్ట్ మ్యాచ్ల సిరీస్ లో మూడు హండ్రెడ్ సాధించి ఫస్ట్ టైం సౌత్ ఆఫ్రికాపై న్యూజిలాండ్ సిరీస్ గెలిచేలా చేశాడు. రెండు మ్యాచ్ల సిరీస్ ని న్యూజిలాండ్ రెండు సున్నాతో గెలిచేసింది. దీంతో డబ్ల్యూటీసీ పాయింట్ టేబుల్లో సెకండ్ ప్లేస్ కి చేరుకుంది. అందుకే ఫిబ్రవరి మంత్ గాను Williamson player of the month కి నామినేట్ అయ్యాడు. ఇక తర్వాత పతిమ్ నిస్సంక ఆఫ్ఘనిస్తాన్ తో జరిగిన ఓడిఐ మ్యాచ్ లో డబుల్ సెంచరీ బాది శ్రీలంక క్రికెట్ హిస్టరీలో హాఫ్ హిట్ సాధించిన ఒకే ఒక్క క్రికెటర్ గా రికార్డు సృష్టించాడు. ఆ తర్వాత మరో సెంచరీ కూడా బాదాడు. అందుకే తనని player of the February month కి నామినేట్ చేశారు. ఇక ఫైనల్ గా మన లేటెస్ట్ హీరో Batting Badshah Yashasvi Jaiswal England తో టెస్ట్ సిరీస్ లో ఎలా విధ్వంసం సృష్టించాడో తెలిసిందేగా. వైజాగ్ టెస్ట్ లో డబుల్ సెంచరీ, రాజ్కోట్ టెస్ట్ లో డబుల్ సెంచరీ బాది teamindia నాలుగు ఒకటితో సిరీస్ గెలవడంలో కీలక పాత్ర పోషించాడు. అందుకే తాను కూడా player of the February month కి నామినేట్ అయ్యాడు. అయితే ఈ ముగ్గురు తమ పర్ఫార్మెన్స్ తో అదరగొట్టి తమ టీమ్స్ ని గెలిచేలా చేశారు. కానీ అవార్డ్ అనేది the best కే ఇస్తారుగా. అలా ఈ ముగ్గురిలో the best Yashasvi Jaiswal అని తేలడంతో జైస్వాల్ కి I C C player of the February month అవార్డుని ఇచ్చారు. ఇలా I C C player of the month award దక్కించుకున్న teamindia ఏడవ ప్లేయర్ అయ్యాడు Yashasvi Jaiswal. ఈ అవార్డు గెలిచాక జైస్వాల్ మాట్లాడుతూ, నాకు చాలా చాలా ఆనందంగా ఉంది ఐసీసీ అవార్డుని గెలిచినందుకు. ఇలాంటి అవార్డ్స్ ఫ్యూచర్లో మరిన్ని సాధించాలని ఆశిస్తున్నా అని అన్నాడు. మరి Yashasvi Jaiswal కి ICC Award వచ్చినందుకు మీరు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారా లేదా కామెంట్ చేయండి. అలాగే జైస్వాల్ మరిన్ని రికార్డులు, ఎన్నో అవార్డులు సొంతం చేసుకోవాలని కోరుకునేవారు వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. పనిలో పనిగా మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.